లివర్ వ్యాధి సమస్యల గురించి వివరించండి డాక్టర్ గారు.
తర్వాత లివర్ క్యాన్సర్ అనేటువంటిది కూడా, లివర్ సిరోసిస్ వచ్చిన వాళ్ళకి లివర్ క్యాన్సర్ కూడా వస్తుంది. సిరోసిస్ రాకుండా కూడా లివర్ క్యాన్సర్ వస్తుంది. సిరోసిస్ ద్వారా ఆల్కహాల్ సిరోసిస్ వాళ్ళకి కానీ, మరియు ఇప్పుడు తరచుగా నాన్ ఆల్కహాలిక్ లివర్ డిసీజ్ అనేది కూడా ఎక్కువగా వస్తుంది. కామన్గా అందరూ కామెర్లు లివర్ జబ్బు అంటే ఆల్కహాల్ అనుకుంటారు. ఆల్కహాల్ కాకుండా షుగర్ వ్యాధిగ్రస్తులకి మరియు వెయిట్ ఎక్కువ ఉండేటివాళ్ళు, జంక్ ఫుడ్ తీసుకునేటువంటి వాళ్ళు, ఎక్సర్సైజ్ సరిగా చేయకుండా అలా ఒకే చోట కూర్చోవడం, ఇటువంటి లక్షణాలు ఉన్నవారికి కూడా non alcoholic fatty liver disease అంటాం. దానివల్ల లివర్ సిరోసిస్ వచ్చి అది కూడా లివర్ ఫెయిల్యూర్కి దారితీయడం జరుగుతుంది. లివర్ క్యాన్సర్ కూడా రావడం జరుగుతుంది. చాలామంది షుగర్ వ్యాధిగ్రస్తులు రక్తపు వాంతులతో రావడము, వాళ్ళకి ఇంతకుముందు ఎటువంటి లివర్ లక్షణాలు లేకపోవడము, చూస్తే లివర్ సిరోసిస్ ఉండడం, ఎండోస్కోపీ చేస్తే సిరోసిస్ లక్షణాలు ఉండడం చాలామందికి ఈ మధ్య చూడడం జరుగుతున్నది. Liver cancer, hepatitis B, hepatitis C అనే వ్యాధులు దీర్ఘకాలికమైన వైరసెస్ అన్నట్టు. ఈ రక్తంలో చాలా సంవత్సరాలు ఈ వైరస్ ఉండి లివర్ డ్యామేజ్ చేసి లివర్ క్యాన్సర్కి దారితీస్తాయి. ఇవి ఎటువంటి లక్షణాలు లేకుండా 15-20 సంవత్సరాలు రక్తంలో అలా లివర్లో ఉండి ఆ లివర్ కంటిన్యూగా వాపు వచ్చి అనేక ప్రక్రియలు జరిగి లివర్ సిరోసిస్ అనే వ్యాధి వచ్చి తర్వాత లివర్ క్యాన్సర్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. చాలామందిని లివర్ క్యాన్సర్ డైరెక్ట్గా చెక్ చేసినప్పుడు వాళ్ళకి హెపటైటిస్ బి అనే వైరస్ ఉంటుంది. ఈ హెపటైటిస్ బి, హెపటైటిస్ సి వ్యాధులు అనేటువంటివి హెచ్ఐవి లాగానే చాలా దీర్ఘకాలికమైన వ్యాధులు. బాడీలో ఉన్నాక అవి పోకుండా ఉండే అవకాశం ఉంటుంది. సో ఇవి ప్రాథమికంగా ప్రతి విలేజ్లో కానీ రూరల్ ప్రాక్టీషనర్స్ కానీ ఈ హెపటైటిస్ బి వ్యాధుల పట్ల అవగాహన పెంపొందించుకొని వచ్చిన ప్రతి పేషెంట్కి హెపటైటిస్ బి టెస్ట్ చేసి దాన్ని తగిన డాక్టర్ సలహా మేరకు ట్రీట్మెంట్ వాడితే హెపటైటిస్ బి నుంచి వచ్చే సిరోసిస్ కానీ, లివర్ ఫెయిల్యూర్ కానీ మరియు లివర్ క్యాన్సర్ని మనం నివారించవచ్చును. కానీ ఇప్పటికీ కూడా మనకి హెపటైటిస్ బి వ్యాధి గలవారు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే అది టెస్టింగ్ చేయించుకోవడంలో పేషెంట్ సరైన ఇంట్రెస్ట్ చూపించకపోవడము మరియు డాక్టర్స్ దగ్గర కూడా రొటీన్గా టెస్టులు చేయకపోవడం వల్ల కూడా మిస్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు షుగర్ అనేది ఈసీజీ అనేది రొటీన్గా చేస్తున్నారు. అలాగనే హెపటైటిస్ బి, హెపటైటిస్ సి అనే టెస్టులు చేయడం వల్ల కూడా ఈ లివర్ వ్యాధులను మనం నివారించవచ్చును.